మధ్యరైతు సమాజాన్ని, యువతరాన్ని యువతరాన్ని మద్యాన్ని ఆదాయ వనరుగా మద్యాన్ని ఆదాయ వనరుగా ఆడవాళ్ళ కన్నీళ్లు ఆడవాళ్ళ కన్నీళ్లు కార్మికులను కార్మికులను మద్యాన్ని ఆదాయ వనరుగా మధ్యరహిత సమాజాన్ని. మాది మద్యము మాదక ద్రవ్యాల వ్యతిరేక ప్రచార కమిటీ. ఈరోజు ప్రజా సంఘాల ఐక్య వేదికగా మేము ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేసుకున్నాం. మీరు మమ్మల్ని పరిపాలించనాకున్నారా, మా చేత తాగించనాకి ఉన్నారా? తాగడం మా జన్మ హక్క, అమ్మించడము రాజ్యాంగపు హక్క. మేము ఈ ప్రభుత్వానికి ఒకటే సూచిస్తున్నాం, మీరు మద్యాన్ని మాత్రం ఆదాయ వనరుగా చూడకండి. ప్రజలకి ఎయిడ్స్కి ఎలా అయితే అవేర్నెస్ కల్పిస్తున్నారో అదేవిధంగా మద్యానికి కూడా విస్తృతంగా మాదక ద్రవ్యాలకి ఈ మధ్యకాలంలో అవేర్నెస్ కల్పిస్తున్నారు. అదేవిధంగా మద్యానికి కూడా విస్తృతంగా అవేర్నెస్ కల్పించండి. సంపూర్ణ మద్యపానాన్ని దిశగా మేమందరం అడుగులు వేస్తున్నాం. మీరు ఒక కలెక్టర్ చేత అన్ని చోట్ల ఒక కలెక్టర్ నియమించి దీని మీద ఒక అధికార యంత్రాంగాన్ని నియమించి విస్తృత ప్రచారాన్ని ప్రభుత్వమే చేపట్టాలని మేము మీకు డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రతి స్కూల్లోనూ కాలేజీల్లోనూ మద్యం గురించి విపరీతంగా ప్రచార ప్రచారం చేయాలని ప్రభుత్వం ఈ బాధ్యతని నెత్తి మీద వేసుకోవాలని మేము మద్యపాన ప్రచార ఐక్యవేదిక ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా మీకు మేము మనవి చేసుకుంటున్నాం.
ఈరోజు అక్టోబరు రెండు మహాత్మా గాంధీ గారి జయంతి. ఈరోజు సంపూర్ణ మద్య నిషేధం పాటిస్తారు ఇండియా అంతా కూడా. దాని గురించి మద్యపాన నిషేధాన్ని గాంధీ గారు అప్పుడు కళ్ళు మానండోయ్ బాబు కళ్ళు తెరవండోయ్ అనే నినాదంతో ఆయన ఈ మద్యపాన నిషేధాన్ని ఒక ఉద్యమంగా సాగించారు. అందువల్ల గాంధీ గారి జయంతి రోజు సంపూర్ణ మద్యపానాన్ని పాటిస్తారు ప్రభుత్వాలన్నీ కూడా. కానీ ఇది ఎందుకు ఆయన అలా చెప్పారు అంటే, దేశం ప్రగతిలోకి సా వెళ్ళాలి అంటే కానీ యువత మద్యపానానికి లోను కాకూడదు. యువత అందరూ కూడా మద్యపానాన్ని మానితేనే వారి విద్య బాగా సాగుతుంది. విద్య బాగా సాగితేనే విజ్ఞానం వస్తుంది. విజ్ఞానం మీద ఈ దేశ ప్రగతి నిలబడుతుంది అనే ఉద్దేశంతో మహాత్మా గాంధీ గారు ఆ కాలంలో చెప్పారు, ఆయన టైంలో. దాన్ని ఇప్పటికీ కూడా ప్రభుత్వాలు ఓన్లీ అంబేద్కర్ అది అక్టోబర్ సెకండ్నే మద్యపాన నిషేధాన్ని పాటిస్తున్నారు. కానీ ఈ మద్యపాన నిషేధాన్ని త్రూ అవుట్ ఇండియా ఎప్పుడూ కూడా సాధించగలిగితే కానీ యువత మద్యానికి, మత్తు పదార్థాలకి లోనవ్వకుండా విద్యని సాధించి మంచి విద్యలోకి ప్రవేశ ప్రవేశించి విజ్ఞానాన్ని పెంచుకొని ఈ దేశ ప్రగతికి పాటుపడతారు అనేది మన ఉద్దేశం. ఇలా త్రూ అవుట్ ఇండియా సంవత్సరం పొడుగునా కూడా మద్య నిషేధాన్ని పాటించగలిగితే ఈ మన దేశాన్ని ప్రగతిలోకి సాధించగలుగుతాం అనేది మా ఉద్దేశం. సో దీన్ని ప్రభుత్వాలు వాళ్ళ ఐడియాలజీగా తీసుకొని వాళ్ళ బడ్జెట్లో మద్యపాన నిషేధాన్ని మెయిన్గా పెట్టుకొని యువతకి మంచి పీట వేసి, విద్యకి మంచి పీట వేసి, ఇంకొక దారిలో బడ్జెట్ని పెంచుకునే అవకాశాలు చూసుకొని ఈ మద్యపానాన్ని కంప్లీట్గా నిషేధిస్తే కానీ మన దేశం ప్రగతిలోకి వెళ్తుంది అనేది మా అందరి ఉద్దేశం. కాబట్టి దీన్ని ప్రభుత్వాలు వారి కార్యాచరణలోకి తీసుకొని పాటిస్తారని మేము కోరుకుంటున్నాము.